కామారెడ్డి పట్టణంలో పాఠశాలకు వెళ్తున్నానని బయలుదేరిన విద్యార్థిని గుండెపోటుతో మృతి చెందింది. ఇక రామారెడ్డి మండలం సింగరాయపల్లి గ్రామానికి చెందిన శ్రీనిధి కామారెడ్డి పట్టణంలోని ఓ ప్రైవేటు పాఠశాలలో 10వ తరగతి చదువుతోంది. కలికినగర్ నుంచి నడుచుకుంటూ పాఠశాలకు వెళ్తుండగా జీవన్దాన్ స్కూల్ వద్ద ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. దీంతో వెంటనే పాఠశాల యాజమాన్యం స్పందించి కుటుంబ సభ్యులకు ఆసుపత్రికి తరలించారు. అప్పటికే హార్ట్ బీట్ కొట్టుకోవడం ఆగిపోయింది. దీంతో ఆమె మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు.